తెలంగాణలో మా చెల్లి బర్రెలక్క మేలు జనసేన పార్టీ తరపున అంటున్నావు. మరి నీ సొంత చెల్లి షర్మిలక్క ఇదే యువత నినాదంతో యువత ఉద్యోగాలు, ఉపాధి అవకాశాల మీద పార్టీ స్థాపించి రాజన్న రాజ్యం తీసుకొస్తానని చెప్పి తెలంగాణలో మూడు వేల కిలోమీటర్ల పైచిలుకు తిరిగిన షర్మిలక్క చివరికి ఎన్నికల్లో ఏమాత్రం పోటీ చేయకుండా మరి అన్ని తట్టబెట్ట సర్దుకొని వెళ్ళిపోయింది కాంగ్రెస్ తరపున మద్దతు తెలియజేస్తూ. మరి మీ చెల్లెలు ఏమాత్రం ప్యాకేజ్ తీసుకునిందని మీరు చెప్పాలి. అలాగే రెండు వేల పద్నాలుగులో మీరు డిపాజిట్ రావంటున్నారే, రెండు వేల పద్నాలుగులో వైసీపీ పార్టీ పోటీ చేస్తే కనుక డెబ్బై రెండు స్థానాలలో నోటాతో పోటీ పడడంలో కూడా వెనకబడిన ఈ వైసీపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి పోటీ చేయడానికి కూడా భయపడి ఈ రోజు నువ్వు వెనక్కి తప్పుకున్నటువంటి నీలాంటి అసమర్థుడా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేది, జనసేన పార్టీ గురించి మాట్లాడేది. కాబట్టి ఈ రోజు కేసీఆర్ దత్తపుత్రుడి నువ్వు కాబట్టి ఈ రోజు ఎన్నికల్లో పోటీ చేయకుండా బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ప్రకటిస్తూ నువ్వు ఈ రోజు వస్తున్నావు. కాబట్టి జనసేన పార్టీ గురించి కానీ పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ మాట్లాడే ఏ మాత్రం నైతిక అర్హత కానీ హక్కు కానీ ఈ వైసీపీ ప్రభుత్వానికి కానీ మీకు ఎవ్వరికీ లేదని చెప్పి మరొకసారి హెచ్చరిస్తున్నాను. ముందుగా రెండు వేల ఇరవై నాలుగులో రాబోయే ఈ ఎన్నికల్లో జనసేన టీడీపీ కూటమి ద్వారా అత్యద్భుతమైన విజయాన్ని మేము సాధించబోతున్నామన్న విషయం నీకు కూడా అర్థమైంది. కాబట్టి ఏమి చేయాలో పాలు పోని పరిస్థితుల్లో మాత్రమే ఇటువంటి దిగజారుడు వ్యాఖ్యలకు మీరు రావడం అనేది చాలా బాధించదగ్గ విషయం. ముఖ్యమంత్రి స్థానానికి ఆ స్థాయికి మీరు ఏ మాత్రం అర్హులు కారని చెప్పి మీకై మీరు కొత్త చరిత్ర లిఖిస్తున్నారని చెప్పి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అనుకున్నారు. ఓ వైపు ఏ వైపు చూసినా అన్ని వ్యవస్థలు నిర్వీర్యం అవుతూ అన్ని అంటే ఆశా వర్కర్లు కానీ, అంగన్వాడీ కార్యకర్తలు కానీ, మిగతా ఏ కార్మికులు కానీ ప్రతి చోట ఈరోజు బాధపడి సమస్యలు చెప్పుకుంటుంటే వాటిపైన మాట్లాడకుండా మీరు ఈ రోజు మాట్లాడుతున్నాం. ఇంకో సందర్భం మాట్లాడితే నిన్న వేదిక మీద ఉద్దానం సమస్య గురించి మాట్లాడలేదంటున్నావు. కళ్ళు పోయింటే ఈ జగన్మోహన్ రెడ్డికి చెప్తున్న కడప జిల్లా నుంచి ఈరోజు ప్రత్యక్ష సాక్ష్యం డేట్ తో సహా ఉంది మనకు. రెండు వేల పదిహేడు జూలై ముప్పై ఒకటో తారీఖున ఉద్దానం సమస్యను ప్రపంచం దృష్టికి తీసుకొచ్చిన ఏకైక రాజకీయ నాయకుడు ఎవరన్నా అంటే అది పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. ఆ రోజు కూడా టీడీపీ ప్రభుత్వంలో ఉండగా నలభై ఎనిమిది గంటల డెడ్ లైన్ ప్రకటించి ముగ్గురు డాక్టర్లతో ఆ రోజు కమిటీని ఏర్పాటు చేసి ఆ ఇక్కడ ఉన్నటువంటి సమస్య చాలా తీవ్రమైనదని చర్చించిన తర్వాత హార్వర్డ్కి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళి కొద్దిమంది ప్రొఫెసర్లు ఇక్కడికి తీసుకొని వచ్చి ఈ సమస్య యొక్క తీవ్రతను బయట ప్రపంచానికి తెలియజేసే పరి ప్రయత్నం చేసింది కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారే. కావాలంటే ఈ రోజు మీ కూలీ మీడియా ఉన్నటువంటి టీవీ నైన్ కానీ, ఎన్టీవీ కానీ, హెచ్ఎం టీవీలు ఇట్లాంటివి ఉన్నాయి. మీరు కావాలంటే చూడండి ఈ పత్రాలు కానీ ఏవైనా కానీ. ఆ రోజు ధర్నా చేశారు, డాక్టర్స్ తో కమిటీ ఏర్పాటు చేశారు, ప్రొఫెసర్లను తీసుకొని వచ్చి ఆ సమస్య యొక్క తీవ్రతను కూడా ప్రపంచానికి తెలియజెప్పిన ఏకైక రాజకీయ నాయకుడు జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు బుకాయిస్తే కనుక చేసిన ప్రయత్నాలు, చేసిన పోరాటాలు గాలికి పోవు జగన్మోహన్ రెడ్డి. ఖబర్దార్.